హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో నమస్తే, welcome to DORA BABU FARMS. So ఏంటంటే ఈ రోజు టాపిక్ వచ్చేసి మన ఫార్మ్స్లో ఎక్కువ ఏంటంటే నీట్నెస్ లేకపోతే కనుక ఖచ్చితంగా పెయిన్లు అనేవి లేదా వైరస్ బ్యాక్టీరియా ఇటువంటివి అనేవి ఖచ్చితంగా అయితే ఎక్కువ మెయిన్ ప్రాబ్లం అండి. సో నాకైతే రీసెంట్గా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం వచ్చి పెయిన్లు అనమాట. పెయిన్లు అయితే చాలా విపరీతంగా పెయిన్లు పట్టేసి చాలా విపరీతంగా నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పక్క ఫామ్ నుంచి ఎవరన్నా ఎప్పుడైనా సరే కోళ్ళు కానీ బయట నుంచి కానీ కోళ్ళు తెచ్చుకున్నప్పుడు మెయిన్లీ మీరు చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాటికి ఒక సపరేట్ గాబులోనో లేదా ఫామ్కి దూరంగానో వేసుకుని వాటిని 2 days 3 days పాటు అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసుకుని వాటికి ఏమన్నా పెయిన్లు ఉన్నాయా లేదంటే వీక్గా ఉన్నాయా యాక్టివ్గా ఉన్నాయా ఏంటని ఖచ్చితంగా చూసుకోవాలి. సో పాయింట్లోకి వచ్చేస్తే నేను లాస్ట్ ఒక 10 days నుంచి బాగా విపరీతంగా చాలా బాగా సఫర్ అయింది పెయిన్లు అనమాట. చాలా విపరీతంగా అంటే చాలా విపరీతంగా పెయిన్ అనేది. సో ఇప్పుడు కూడా నా దగ్గర అయితే పెయిన్లు ఉన్నాయి. సో నేను తరచుగా చాలా మందిని ఎంక్వైరీ చేశాను, ఏం చేయాలి ఏం చేయాలి అనేది. చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. ఒకరైతే కలరా ఉండలు ఉంటాయి చూడండి, స్మెల్ కోసం బట్టల దగ్గర పెట్టుకుంటాం కలరా ఉండలు. ఆ కలరా ఉండలు ఏవైతే ఉంటాయో అవి అక్కడక్కడ ప్లేస్ చేసుకోమని. సో చూస్తున్నారు కదా, హెడ్ ఏదైతే ఉందో నవరత్నాలు ఏదైతే ఉంటుందో అది హెడ్ పైన రాసి ఎండలో కాసేపు వదిలేసుకోవాలని ఇలా చెప్పడం, లేదంటే పొగాకు ఏదైతే ఉంటుందో ఆ పొగాకు మనం తెచ్చుకుని అది పొగ పెట్టుకోవడం కానీ, లేదంటే నార్మల్ పొగ పెట్టుకోవడం కానివ్వండి, లేదంటే మనం ఏవైతే కెమికల్స్ అంటే మన వెటనరీ షాప్స్లో ఏవైతే పెయిన్ల కోసం ఏవైతే సపరేట్గా ఉంటాయో అవి తెచ్చుకుని కోడిని వాటర్లో ముంచుకుని అలా ఎండలో కట్టేసుకోవడం, ఇటువంటి చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఎండలో వదిలేమని చెప్తారు, లేదంటే వగైరా వగైరా అన్నీ పాటించాను. 1 2 కాదు, చాలా వరకు చాలా అన్ని పాటించాను. సో అట్ లాస్ట్కి ఏంటంటే నాకు ఏది కూడా వర్క్ అవ్వలేదన్నమాట. నేను ఏ ట్రిక్ కానీ ఏది ఫాలో అయినా కానీ ఏది కూడా నాకు వర్కౌట్ అవ్వలేదు. సో నా సజెషన్ ఏంటంటే దయచేసి ఫార్మ్స్లో మీరు పక్క ఫార్మ్స్ నుంచి కోళ్ళు తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా అవి జాగ్రత్తగా ఉన్నాయా లేవా, హెల్దీగా ఉన్నాయా లేవా, లేదంటే కోడి పెన్నులు అన్నీ ఉన్నాయా లేవా అని కరెక్ట్గా చూసుకుని ఉంటే కనుక వాటికి చేసుకోవాల్సిన ట్రీట్మెంట్ కానివ్వండి ఇటువంటివన్నీ జాగ్రత్తగా చేసుకోండి. సో ఇది ఏదైతే ఉందో సైంటాక్స్ అని,
కొద్దిగా వెనక్కి వెళ్ళిపో.
సైంటాక్స్ అనేది ఏదైతే ఉందో, సో ఇది మొక్కలకు కానీ లేదంటే మన కోడి పేర్లకు కూడా ఉపయోగపడుతుందండి. ఈ పౌడర్ రూపంలో వస్తుంది. ఇది పౌడర్ మనం డైరెక్ట్ చల్లేసుకున్నా పర్లేదు, లేదంటే మనం స్ప్రే ఉంటుంది చూడండి, మనం పొలాల్లో యూజ్ చేస్తూ ఉంటారు 12 లీటర్లు, 11 లీటర్లు, 10 లీటర్ల క్యాన్లు, వాటిలో కలిపేసుకుని స్ప్రే చేసుకున్నా పర్లేదు. వీక్లీ కంటిన్యూస్గా మీరు క్రమం తప్పకుండా వీక్లీ వన్స్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఎలాగంటే వీక్లీ వన్స్, సపోజ్ వీక్లీ ఒక సండేనో మండేనో మార్నింగ్ ఇది స్ప్రే చేసుకున్నారంటే ఈవినింగ్ బయో బూస్టర్ కానీ, లేదా నెక్స్ట్ వీక్కి ఇది ప్లస్ లేదా ఫార్ములిన్ కానీ ఇవన్నీ చావో కానీ కంట్రోల్ అయితే అవుతుంది. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల కానీ చల్లుకోవడం వల్ల కానీ ఏవైతే ఉంటాయో దోమలు కానివ్వండి, లేదంటే కోడి పేన్లు కానివ్వండి, ఇతర పురుగులు కానివ్వండి, కాస్త వెళ్ళిపోతాయి అనమాట. సో ఇదైతే చాలా యూజ్ అవుతుంది అనమాట. మీకు ఎరువుల షాప్ అనేది దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఇది అనేది కొద్దిగా కొనుక్కుని దగ్గరగా స్పేర్ అనేది పెట్టుకోండి. సో ఇంకోటి ఏంటంటే నేను బయో బూస్టర్ కూడా వాడుతూ ఉంటాను. సో నేను ఇది ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోస్లో అయితే పెట్టాను. ఏదైతే బయో బూస్టర్ ఇది ఏదైతే ఉందో ఇది వాటర్లో స్ప్రే కలిపేసుకుని స్ప్రే చేసుకోవడం వల్ల మన దొడ్లో అనేది ఖచ్చితంగా ఈ ఏవైతే ఇన్ఫెక్షన్స్ కానీ వైరసెస్ కానీ ఉంటాయో అవి కొద్దిగా తగ్గుతాయి అన్నమాట. ఏవైతే అవి ఉంటాయో తగ్గుతాయి. సో ఖచ్చితంగా అయితే బయో బూస్టర్ ఫార్మ్స్ కానీ ఎవరైతే ఉంటారో, ఫార్మ్స్ ఎవరైతే పెట్టుకుంటారో బయో బూస్టర్ ఖచ్చితంగా అయితే మెయింటైన్ చేసుకోవడం చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఫార్మలిన్ అని చెప్పి ఒక ఎక్కువగా బాయిలర్ పౌల్ట్రీ ఫార్మ్స్లో ఎక్కువ వాడుతూ ఉంటారు. ఆ ఫార్మలిన్ అనేది అది కూడా స్ప్రే చేసుకోవడం చాలా మంచిదండి. సో నేను ఏం చేస్తానంటే సైంటాక్స్ ఖచ్చితంగా అయితే ఇప్పుడు మళ్ళీ సైంటాక్స్ పౌడర్ అనేది చల్లుతాను. సో నేను మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి ఇది ఏదైతే బయోబూస్టర్ ఉందో బయోబూస్టర్ కూడా స్ప్రే చేస్తాను. సో దానివల్ల పెయిన్లు కొద్దిగా తగ్గుముఖం పడతాయి. సో కంటిన్యూస్గా చేసుకోవడం, ఈ ప్రాసెస్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా కోళ్ళ దగ్గర పెయిన్లు అనేవి కంట్రోల్ అవుతాయి, ఎక్కువ అవ్వవు. సో నీట్నెస్ ఉంటేనే మనకి మక్కం కూడా కొద్దిగా శుభ్రంగా ఉంటుందండి. సో ఎప్పటికప్పుడు క్లీనింగ్ అనేవి ఇటువంటివన్నీ చేసుకుంటూ ఉండండి. సో దీనివల్ల మీకైతే చాలా మంచి అనేది జరుగుతుంది. సో ఈ విషయం అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకోటి ఏంటంటే నేను పౌడర్, సైంటాక్స్ పౌడర్ ఎలా చల్లుతున్నాను ఈ వీడియోలో చూడని చూపిస్తాను. సో చూస్తున్నారు కదండి, ఇది సైంటాక్స్ పౌడరు. సో పౌడర్ రూపంలో వస్తుంది. సో చూస్తున్నారు కదా.
సో ఇంకోటి ఏంటంటే ఈ పౌడర్ చల్లుకున్నప్పుడు మేతలు ఏవైతే వాటికి ఫీడింగ్ జగ్స్ కానివ్వండి, ఫీడింగ్ ఏదైతే ఉంటుందో అవి తీసేసుకోండి. తీసేసుకుని అప్పుడు చల్లుకోండి. నాకు ఇక్కడ ఆల్రెడీ జగ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఏం చేస్తానంటే, నేను ఫుడ్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అయితే నేను డైలీ ప్రాసెస్ ఏంటంటే ఫుడ్ ఇచ్చే ముందు జగ్గులు ఖచ్చితంగా కడుగుతాను. సో ఎలాగో నేను కడగాలి కాబట్టి సో డైరెక్ట్గా చల్లేస్తున్నాను. సో మీరు ఇదైతే చేయొద్దు. మీరు ఈ పౌడర్ కానీ ఈ పౌడర్ చల్లుకునేటప్పుడు ఖచ్చితంగా వాటికి ఫీడింగ్ ఇచ్చే జగ్స్ కానీ మగ్స్ కానీ ఏమన్నా ఉంటే తీసేసి పక్కన పెట్టుకోండి. సో చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా అయితే మీరు కోడి పిల్లల మీద కూడా చల్లేసుకోవచ్చు. కోడి పిల్లల మీద కానివ్వండి, పెద్ద వాటి మీద కానివ్వండి చల్లేసుకోవచ్చు. సో అయితే మగ్గులు జగ్గులు ఏవైతే ఉంటాయో వాటిని ఫీడింగ్ చేసేవి ఖచ్చితంగా తీసేసుకుని ఆ తర్వాత చల్లుకోండి. సో నేను అయితే ఈ విధంగా చేయండి, కంట్రోల్ అవుతుంది. సో కోడి పేన్లు అనేవి అంటే నాకు తెలిసినంత వరకు మీకు నాకు తెలిసిన రెమెడీస్ అన్నీ చెప్పాను. సో ఎలాగంటే ఇప్పుడు ఏవైతే సీతాఫలం ఆకు ఏదైతే ఉంటుందో సీతాఫలం ఆకు మరియు బొబ్బాస్క ఆకు ఏదైతే ఉంటుందో వాటితో పొగ పెట్టడం ఇది ఒక పద్ధతి. కలరా ఉండలు ఏవైతే ఉంటాయో ఆ కలరా ఉండలు మనం అక్కడక్కడ పెట్టుకోవడం వల్ల కొద్దిగా మాయమవుతూ ఉంటారు. సో అదొకటి పద్ధతి. మామూలు పొగాకు ఏదైతే ఈ చుట్ట పొగాకు ఏదైతే ఉంటుందో ఆ పొగాకు ఆ పొగ పెట్టుకోవడం ఇదొక పద్ధతి. సో ఇటువంటివన్నీ రకరకాలుగా ఉన్నాయి. సో ఒక్కొక్కరికి తెలిసింది ఒక్కొక్క పద్ధతి. సో నేను ఇవన్నీ వరుసగా ఎలాగంటే సైంటాక్స్ పౌడర్ కానీ చల్లుకోవడం కానీ స్ప్రే చేయడం వల్ల కానీ, లేదంటే ఈ బయోబూస్టర్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల కానీ, లేదంటే నేను ఏదైతే ఫార్మలిన్ అనేది ఏదైతే చెప్పానో ఫార్మలిన్ అనేది వాటర్ కలర్లో ఉంటుంది. సో అది మీరు వీక్లీ వీక్లీ అలాగ ఒకదాని తర్వాత ఒకటి వీక్లీ వీక్లీ స్ప్రే చేసుకోవడం వల్ల ఇవి కంట్రోల్ అవుతాయి. సో ఇలాగ మక్కం అనేది నీట్గా ఇలా చేసుకోవడం వల్ల మీకు నీట్నెస్గా ఉంటుంది. సో ఇటువంటివన్నీ తగ్గుతాయి. సో ఖచ్చితంగా అయితే ఇవి పాటించుకోండి, మక్కం నీట్గా పెట్టుకోండి. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మన ఛానల్ కౌంట్ అనేది చాలా తక్కువగా ఉందండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక, లేదా నచ్చని విషయం ఏమైనా ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. Okay, thank you.